గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనము ఎంత పని చేసినా కానీ వచ్చినటువంటి డబ్బులు మన చేతిలో నిల్వ ఉండవు. ఇటు డబ్బులు రావడం, ఇటు ఖర్చు అయిపోవడము, వృధాగా ఖర్చు కావడము, అలాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే వీనికి చెక్ పెట్టేటట్టుగా మనము కొన్ని గృహ పరిహారాలు చేసుకుంటే మంచి డబ్బు నిలకడగా ఉండడము, మనకు ఆర్థిక కష్టాలు రాకుండా, అప్పుల పాలు కాకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ రోజుల్లో డబ్బు సంపాదించడం అనేటువంటిది చాలా కష్టం. అయితే కొంతమంది మందికి మాత్రం ఎంత డబ్బు వచ్చినా కానీ చేతిలో అస్సలు నిలవదు. ఇలా వస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది. అలాగే మరికొందరు తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఎంతగా ఖర్చులు తగ్గించినా కూడా ఏదో ఒక రూపంలో డబ్బులు అయిపోతుంటాయి. అనుకోని ఖర్చులు వారిని ఆర్థికంగా ఎప్పటికప్పుడు కుంగతీస్తూ ఉంటాయి. ఎన్ని లక్షలు వచ్చినా కానీ వారింట్లో డబ్బు అనేది నిలవదు. ఇది వాస్తు ప్రకారము ఆర్థికంగా ఒక వ్యక్తి కుంగిపోతున్నాడు అంటే అందుకు అనేక కారణాలు ఉంటాయి. ఇంటి వాస్తు సరిగ్గా లేకపోవడము, వారి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడము వంటి కారణాలు ఉండవచ్చు. కాబట్టి ఇంటి వాస్తు కూడా డబ్బు, అనారోగ్యము పై ప్రభావం అనేటువంటిది చూపిస్తూ ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఇంట్లో డబ్బులు వస్తుంది కానీ నిలవకపోవడం చాలామందికి ఎదురయ్యేటువంటి సమస్యలే. సంపాదించేంత కూడా డబ్బు వృధాగా పోవడము, అప్పులు పెరగడము, ఆర్థిక ఇబ్బందులు రావడము. కనుక దీని వెనుక ఉన్నటువంటి కొన్ని ఆధ్యాత్మికమైనటువంటివి మరియు వాస్తు ప్రకారంగా మరియు గ్రహాలకు సంబంధించి కొన్ని కారణాలు ఉంటాయి. ఈరోజు ఈ వీడియో లోపల మనం ఇంట్లో ధనం నిల్వ ఉండడానికి సులభమైనటువంటి గృహ పరిణామాలను తెలుసుకుందాం, పరిహారాలు తెలుసుకుందాం. Welcome to my channel అండి. మొదటి పరిహారం, ఇందులో ఆఖరి పరిహారం చాలా ముఖ్యమైనటువంటిది. అన్ని పరిహారాలు ముఖ్యమైనటువంటివి. మీరు నమ్మి చేసినట్టయితే 100కు 100% ఫలితం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మొట్టమొదటి పరిహారము ఆలయ దర్శనం. ప్రతి గురువారము లక్ష్మీదేవికి ఆలయం లేదా శ్రీ మహాలక్ష్మి పూజ, వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించాలి. లక్ష్మీదేవికి గురువారం రోజు లక్ష్మీదేవికి బిల్వపత్రాలతో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. అలాగే సాయంకాలం లక్ష్మీదేవి ఫోటో దగ్గర లేదా గుడికి వెళ్ళి దీపాన్ని వెలిగించాలి. అక్కడ పసుపు అక్షంతలు సమర్పించి ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అనేటువంటి మంత్రాన్ని 11 సార్లు జపించినట్టయితే, 11 సార్లు స్మరణ చేసుకున్నట్టయితే మంచి. ఈ విధంగా చేస్తే ఇంట్లో శ్రేయస్సు అనేది పెరుగుతూ ఉంటుంది. మన చేతిలో డబ్బులు నిల్వ అనేటువంటిది ఉంటుంది. ఇక రెండవ పరిహారం, ఇంట్లో పూజాస్థలం శుభ్రత. ఇంట్లో పూజాస్థలాన్ని శుభ్రంగా ఉంచాలి ఎప్పుడూ కూడా. ఎంత అలేజీగా ఉన్నా కానీ ఇక్కడి వస్తువులు అక్కడ పెట్టుకోవడము అట్లా చేసుకోకుండా రోజు పెట్టినటువంటి పుష్పాలను ప్రతిరోజు కూడా తీయాలి. ఈరోజు పెట్టినటువంటి పుష్పము రేపు తప్పకుండా తీయాలి. దీపంలో వత్తులు మార్చి దీపాన్ని ముట్టించాలి. ఇలా శుభ్రత అనేటువంటిది చేసుకోవాలి. ప్రతి ఉదయం దీపం వెలిగించాలి. గోమేయంతో లేదా గంగాజలంతో తడి శుభ్రం, గోమేయంతో కానీ ఆవు పేడతో కానీ లేకపోతే గంగాజలంతో కానీ పూజా స్థలాన్నంతా కూడా శుద్ధి చేసుకోవాలి. దాని ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది తొలగిపోతూ ఉంటుంది. అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవిని పూజించడం వల్ల కూడా డబ్బులకు ఇబ్బంది అనేటువంటిది ఉండదు. అలాగే ఇంట్లో బీరువాలో డబ్బులు ఉంచే చోట దర్భకట్ట, ఈ దర్భకట్టను పెట్టడం వల్ల, గోసేవ చేయడం వల్ల కూడా ధన సమస్యలకు చెక్ పెట్టడం జరుగుతుంది. ధన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి నాలుగు డబ్బులు మిగలడం జరుగుతుంది. ఏమీ కొనలేము అన్నటువంటి వారి పరిస్థితి కొంతమంది ఉంటారు. ఏమీ లేవండి మా దగ్గర, మేము ఏం దానం చేయాలి, ఎలా చేయాలి అన్నప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఎట్టి పరిస్థితిలోనైనా కానీ మీ దగ్గర ఉన్నటువంటి దాని లోపల కొంతైనా కానీ బ్రాహ్మణునికి దానం చేస్తూ ఉండండి. బ్రాహ్మణునికి దానం చేస్తూ ఉండడం వల్ల కూడా ఈ డబ్బు వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మూడవ పరిహారం దృష్టి దోషము అని అంటాం. ఈ దృష్టి దోషం వల్ల మనిషి ఎదగలేకపోతూ ఉంటాడు.
ఈ మనిషి ఎదగలేకపోవడము, వేరే వారి కనులు మనపైన ఉండడం అనేటువంటి దాన్ని దృష్టి దోషము అని అంటాం. ఈ దృష్టి దోషం వల్ల చేసేటువంటి పనిలో కూడా సఖ్యత ఉండకపోవడము, మనశ్శాంతి అనేటువంటిది కరువవడము, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు కావడము అనేటువంటిది ఉంటుంది. మరి దీనికి ఏం చేయాలి? చాలాసార్లు మన ఇంట్లో డబ్బు నిలవకపోవడానికి ఈ దృష్టి దోషం అనేటువంటిది కారణమవుతూ ఉంటుంది. మరి దీనికి ఏం చేయాలి అని అంటే శుక్రవారం లేదా మంగళవారం రోజున 7 ఎండు మిరపకాయలు తీసుకొని ఒక నిమ్మకాయతో దృష్టి తీయాలి. 7 ఎండు మిరపకాయలు ఒక నిమ్మకాయతో దిష్టి తీసి ఆ దిష్టి తీసినటువంటి ఎండు మిరపకాయలు నిమ్మకాయ ఇంటి బయట పారవేయాలి. ఇలా చేస్తూ ఉన్నట్టయితే మంచి ధనం నిలవడం జరుగుతుంది. మనకు కూడా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతూ ఉంటుంది. ఇక నాలుగవ పరిహారం దానము, పితృతర్పణము. దానం చేయడము, పితృతర్పణం చేయడము. ఈ దానం వల్ల మనిషికి ఉండేటువంటి ఈ డబ్బు సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీరిపోతాయి. ఎవరైనా అయ్యా నేను 2 రోజుల నుంచి అన్నం తినట్లేదు అని అంటే మనం వెంటనే జేబులో చేతి పెట్టి డబ్బులు ఇవ్వకూడదు. యాచకులు ఎవరైనా కానీ అడిగినప్పుడు మనం డబ్బులు ఇవ్వకూడదు, వారికి భోజనం పెట్టించాలి. భోజనం పెట్టించినట్టయితే మనకు దానివల్ల ఫలితం అనేటువంటిది ఉంటుంది. అదే డబ్బులు ఇచ్చామనుకోండి, ఆ డబ్బులు ఇస్తే ఆ యాచకులు ఏం చేస్తారో కూడా తెలియదు. దానివల్ల భోజనం చేస్తారో తెలియదు, లేదా ఏదైనా మద్యపానీయాలు తీసుకుంటారో తెలియదు. కాబట్టి అట్లాంటివి ఉంటావు. కాబట్టి మన చేతులతోనే భోజనం పెట్టించినట్టయితే మనకు ఆ పితృదేవతల అనుగ్రహం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. వీలుంటే ప్రతి అమావాస్య నాడు వేద పఠనం చేసినటువంటి బ్రాహ్మణులకు భోజనం పెట్టడం చాలా మంచి పద్ధతి. భోజనం పెట్టడం వల్ల కూడా ఈ పితృ దోషాలు ఏమన్నా కానీ తొలగిపోయి మనకు ఆ పితృల వల్ల వచ్చేటువంటి ఆశీర్వాదం దక్కి మనకు ఈ డబ్బు నిలవడం జరుగుతుంది. లేదా బ్రాహ్మణులు వచ్చి తినలేరు అన్నటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు బ్రాహ్మణులకు స్వయం పాకం అంటే వంటకు సరిపడా బియ్యము, పప్పులు, కూరగాయలు అన్నీ కలిపి బ్రాహ్మణులకు ఇచ్చినట్టయితే మంచి ఫలితం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది.
ఇంట్లో డబ్బు నిలవకపోవడానికి పితృ రుణం అనేటువంటిది కూడా ఉంటుంది. కాబట్టి ఈ పితృ రుణం పోవడానికి ఈ పద్ధతిలో చేసినట్టయితే మనకు ఈ పితృ రుణం అనేది తొలగిపోయి, అలాగే ఆహార దానము, వస్త్రదానం చేస్తే దివ్య ఆశీర్వాదం, పితృల దివ్య ఆశీర్వాదం దొరికి మన చేతిలో డబ్బు నిలవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు కాకుండా ఉండగలుగుతాం. ఇక ఐదవ పరిహారం వాస్తు. ఇంటి ఉత్తర దిశ లోపల నీటి కుండ లేదా నీటి గ్లాస్ ఉంచడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అది కుబేర స్థానము అని అంటాం. ఉత్తర దిశను కుబేర స్థానం అంటారు. కాబట్టి ఆ కుబేర స్థానంలో నీటి కుండను లేదా నీటి బిందెను లేదా నీటి గ్లాసును పెట్టడం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేటువంటిది, కుబేర అనుగ్రహం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. డబ్బులకు లోటు లేకుండా ఉండగలుగుతాము. అలాగే ఈశాన్యం, ఇంటికి ఈశాన్యం లోపల కొన్ని కొన్ని చోట్లలో నేను చూస్తే చీపురు కట్టలు పెడుతున్నారు. అలా చీపురు కట్టలు అవి ఇవి పెట్టకుండా మనం ఊడ్చినటువంటి తుక్కునంతా కూడా ఆ ఈశాన్య భాగం మూలకు తొబ్బేస్తూ ఉంటారు. అట్లా చేయకుండా ఆ ఈశాన్య భాగం లోపల మనం ఒక పాత్రను పెట్టి పాత్రలో నీళ్లు, దాంట్లో పువ్వులు వేసి పెట్టినట్టయితే ఆ పువ్వులు వేసి నీళ్లు వేసిన దాన్ని రోజు మారుస్తూ ఉండాలి. రోజు ఉదయం స్నానం చేయగానే ఆ నీళ్లు మళ్ళీ తీసేసి వేరే నీళ్లు పోసుకోవాలి, వేరే నీళ్లు పోసి పువ్వులు వేసి పెట్టుకోవాలి. అట్లా చేసుకున్నట్టయితే కూడా ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఆ ఉత్తరం వైపులో కానీ ఈశాన్యం వైపులో పెట్టి ఉంటే, మనకు ధనం ఆకర్షించేటువంటి శక్తి అనేటువంటిది ఉంటుంది. ఇంటి దక్షిణ దిశలో చెత్త లేదా పాడైన వస్తువులను పెట్టరాదు. ఇంటి దక్షిణ దిశ లోపల చెత్త, పాడైపోయినటువంటి చెత్తను, వస్తువులను పెట్టుకోకూడదు. సాయంత్రం అయ్యేసరికి ఇంటి తలుపుల దగ్గర దీపం వెలిగించడం మంచి పద్ధతి. మనం కార్తీక మాసం వచ్చిందంటే దీపాలు ముట్టిస్తాం, మళ్ళీ బంద్. అట్లా కాకుండా సాయంకాలం అయ్యేసరికి ప్రతిరోజు ఇంటి తలుపుల దగ్గర మనం దీపాన్ని వెలిగిస్తే మంచి శ్రేయస్కరమైనటువంటిది కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మనకు దొరుకుతుంది. ఇక ఆరవ పరిహారం, ఇది చాలా ముఖ్యమైనది. ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ చేయవచ్చు. వ్యాపారం బాగా జరుగుతలేదండి, వ్యాపారం బాగా జరగట్లేదు, వ్యాపారం జరిగినా కానీ దాంట్లో కూడా లాభం అనేటువంటిది ఉండట్లేదు, వచ్చిన డబ్బులన్నీ కూడా వృధా ఖర్చు అవుతున్నాయి అని చెప్పి అనుకున్నప్పుడు వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ ఈ పరిహారం చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఏ పరిహారం చేయాలి? ప్రతి బుధవారము రోజు 27 తమలపాకులు, అవి మంచివి తీసుకోవాలి, రంధ్రాలు లేనటువంటివి మంచి తీసుకొని సూర్యోదయానికంటే మునిపే, సూర్యోదయం అయ్యేసరికి గుమ్మానికి 27 మామిడి తోరణాలు కట్టినట్టుగా 27 తమలపాకుల్ని కట్టాలి.
ఈ 27 తమలపాకుల్ని కట్టి మళ్ళీ 6 బుధవారం సాయంకాలం ఆ మాలను తీసి పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ వేయాలి. ఇలా చేసినట్టయితే వ్యాపార స్థలంలో వ్యాపారం సక్రమంగా జరగడం, ఇంట్లో ధనం అనేటువంటిది నిలవడం, వచ్చినటువంటి ధనం విచ్చలవిడిగా ఖర్చు కాకపోవడం అనేటువంటిది ఉంటుంది. ఇది ప్రతి బుధవారం నాడు చేసుకోవచ్చును. ఇన్ని వారాలు అన్ని వారాలు అన్నది లేదు, ప్రతి బుధవారం కంటిన్యూ చేసుకున్నా కానీ మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు ఓపిక ఉంది ఇంకా అన్నప్పుడు తమలపాకులకు మంచి గంధం అలంకరణ చేసుకోవచ్చును. ఓపిక లేనప్పుడు రంధ్రాలు లేనటువంటి తమలపాకులు తీసుకొని వచ్చి మనం గుమ్మానికి మామిడి తోరణం కట్టినట్టుగా కట్టుకోవాలి. ఇలా ఈ పరిహారాలన్నీ కూడా నమ్మి మీరు చేసినట్టయితే 100కు 100% మంచి ఫలితాలు ఉంటాయి. మీ డబ్బు సమస్య ఏదైతే ఉందో అవన్నీ కూడా తీరిపోతాయి. మొత్తానికి ఇంట్లో ధనం నిలవడానికి మనం ఆధ్యాత్మిక శ్రద్ధతో ఏది చేసినా కానీ భక్తి శ్రద్ధలతో చేసి నమ్మకముంచి చేయాలి. నమ్మకముంచి చేసినప్పుడు మాత్రమే మనకు ఫలితం అనేటువంటిది కలుగుతుంది. వాస్తు నియమాలతో భక్తితో ఉండాలి. భక్తితో ఉంటూ మనం చేసుకుంటూ ఉండాలి. మీరు చెప్పిన ఈ సులభమైన, నేను చెప్పినటువంటి సులభమైనటువంటి పరిహారాలు మీరు పాటిస్తే ఇంట్లో ధనం నిలిచి ఐశ్వర్యం అనేటువంటిది పెరుగుతూ ఉంది. ఆర్థిక డబ్బుతో వచ్చినటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మరియు ఆధ్యాత్మిక పరిహారాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.